తుని ప్రెస్ క్లబ్ తరపున APWJ ఆవిర్భావ దినోత్సవం మనకి గతంలో ఈ ప్లేస్ని మనం APWJ తరపున the Tuni press club తరపున శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా దీన్ని అంటే నిధుల గురించి వెయిట్ చేస్తూ ఇప్పుడు దాకా ఇది జరగలేదు నిర్మాణం. ఇప్పుడు దీన్ని ఒక దిశకి మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు మేడం గారి దృష్టికి తీసుకెళ్ళగా, తర్వాత యనమల రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళగా మనకి దీనికి నిధులు సమకూర్చి ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి మీకు మా వంతు సహకార సహకారాలు చేస్తామని చెప్పి మనకి మాట ఇవ్వడం జరిగింది. మన ప్రెస్ క్లబ్ మిత్రులందరి తరపున రామకృష్ణ గారికి, యనమల దివ్య గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అలాగే మనందరం ఒక ఐక్యతగా ఉండి అందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణం విషయంలో అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి మనకంటూ ఒక స్థానం ఉన్నదని గుర్తించడానికి పెద్దలు ఇచ్చిన సూచనల మేరకు ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేయించుకుని మనం అందరం కూడా నియోజకవర్గంలో ఉన్న అందరూ ప్రెస్ క్లబ్ మిత్రులు అందరూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మనం కూర్చోవడానికి ఒక స్థానం కల్పించడానికి అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఈ ప్రతి సంవత్సరం కూడా వృద్ధులకి మన సేవా కార్యక్రమాలు కూడా APWJ తరపున the Tuni press club అనుబంధంతో మనం చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన తక్కువ టైంలో మన మిత్రులందరూ కోటనందు నుంచి అవని, తొండంగి నుంచి అవని, నియోజకవర్గంలో ఉన్న రిపోర్టర్లు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. అలాగే తుని నియోజకవర్గంలో ఉన్న జర్నలిస్టులు ఎవరైనా సరే ఈ ప్రెస్ క్లబ్లో సభ్యత్వం తీసుకుని అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లా కలిసిమెలిసి మనం ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిద్దామని చెప్పి మీ అందరి తరపున కూడా నేను మాటిస్తున్నాను. అందరూ కూడా ఒక సమిష్టిగా ఒక అన్నదమ్ముల్లా కలిసి మన ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణంలో అందరూ తలో చెయ్యి కూడా వేసి మనం అందరం కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు APWJ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా the Tuni press club నూతన ఒరవడి సృష్టించబోతుంది. ఇక్కడ మా సభ్యులు అందరూ సహాయ సహకారాలతో ఇక్కడ ప్రెస్ క్లబ్ భవనం నిర్మాణానికి అంకురార్పణ త్వరలోనే చేయబోతున్నాం. ఇందుకోసం మా ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణుడు గారు, ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు కూడా నిధులు ఇప్పించడానికి హామీ ఇచ్చారు. త్వరలోనే ఇక్కడ మా జర్నలిస్టులకి అందరికీ ప్రెస్ క్లబ్ భవనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు గారికి, శ్రీమతి యనమల దివ్య గారికి the Tuni press club తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కదా.
సంబంధించి మన మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా నూతనంగా భవన నిర్మాణానికి మా నాయకులు ఎమ్మెల్యే గారు, మన రామకృష్ణ గారు సహకరించడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికైనా మేము ఒక భవన నిర్మాణానికి వాళ్ళు సహకరించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ శుభాకాంక్షలు.
APUWJ అంటేనే పెద్ద ఒక సంస్థగా ఎదిగినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో APUWJ అనేది ఒక పెద్ద సంచలనంగా మారింది. అయితే ఏపీడబ్ల్యూజేకి అనుసంధానంగా నడుస్తున్నటువంటి ప్రతి నియోజకవర్గ APUWJ సభ్యులందరూ కూడా ఈరోజు 68వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఎక్కడికక్కడ ఫ్రూట్స్, బ్రెడ్స్ పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టారు. అయితే ఇంత పెద్ద సంస్థగా ఎదిగినటువంటి ఏపీడబ్ల్యూజేకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం the Tuni press club తరఫున. ప్రత్యేకించి ఈరోజు మాకు తుని ప్రెస్ క్లబ్ తరపు నుంచి ఒక భవనానికి అయితే స్థలం అయితే కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన స్థలానికి వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజున మేము ఆ భవనంలో APUWJ యొక్క ఆవిర్భావ దినోత్సవం చేసుకోవాలని చెప్పేసి తుని ప్రెస్ క్లబ్ తరపున మన విలేకరులందరూ కూడా ఒక ముక్త కంఠంతో ఇక్కడ ఇవాళ అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. అలాగే దీనికి సహకరిస్తున్నటువంటి ఇప్పటి నుంచి కూడా సహాయ సహకారాలు అందించడానికి మన ప్రెస్ సోదరులందరూ కూడా దీనికి సంబంధించి తోచినంత సహాయాలు అయితే అందించడం జరిగింది. అందరూ కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు అందించి ఈ యొక్క ప్రెస్ క్లబ్ నిర్మాణంలో మన విలేకరు సోదరులందరూ కూడా భాగం పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ the Tuni press club తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
The Tuni press club తరఫున APUWJ 68వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు జర్నలిస్ట్ మిత్రులకి. ముందుగా ఈ భవన నిర్మాణానికి సహకరించిన కోటనందూరు మండలం రిపోర్టర్ వరహాల బాబు గారికి 50 బస్తాలు సిమెంట్ ఇస్తున్నారు. కావున వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే జర్నలిస్ట్ అందరూ కలిసి సమిష్టిగా పనిచేసి ఎవరికి తోచినట్టు సాయం వారు చేసి ఈ భవన నిర్మాణాన్ని త్వరగా చేసుకుందామని తెలుసుకుని పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు.
The Tuni press club journalist మిత్రులందరికీ 68వ APUWJ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 14 సంవత్సరాల నుండి ఏపీడబ్ల్యూజేలో సభ్యత్వం తీసుకుని మేమంతా కలిసిమెలిసి the Tuni press club తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ప్రస్తుతం ప్రెస్ క్లబ్ భవన నిర్మాణానికి ప్రెస్ క్లబ్ సోదరులందరూ సహకరించి నిర్మాణం చేపట్టాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎందుకు రాలేదు? ఆగండి, ఆగండి రా. ఆగండి రా.
ఏపీ.